ఇప్పుడు మెడిటేషన్లో చాలా రకాల మెడిటేషన్ ట్రీట్మెంట్లు వాడేటప్పుడు అందరికీ నేను సీడీలు ఇస్తుంటాను నా ట్రీట్మెంట్ పేషెంట్స్కి. సింపుల్ మెథడ్ ఏంటంటే zazen method or vipassana method. Vipassana మెథడే మనకి జన్ మాంకులు చేసేటప్పుడు జన్ మెడిటేషన్ అంటారు. నువ్వు లోపలికి ఎలా గాలి వెళ్తుందో మెల్లిమెల్లిగా అబ్జర్వ్ చేసావు, how it is entering to travelling to your body. Then slowly అది ఎలా బయటకు వస్తుందో అబ్జర్వ్ చేసుకుంటూ వదిలే. That is number one, count number one. ఇలాగా ప్రతిసారి లోపలికి వెళ్ళడం, బయటకు రావడం. బయటకు వచ్చిన తర్వాత నెంబర్ టూ స్టార్ట్ చేయండి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఒక ఒక అద్భుతమైన పొజిషన్ ఒక నెల రెండు నెలలు చేసినట్టు మీకు వచ్చేస్తుంది అనమాట. Breathe in, observe your breath, hold the breath, slowly breathe out. One. Breathe in slowly, observe your breath, how it is entering in body. లంగలకు ఎలా వెళ్తుందో చూడండి. Hold your breath, slowly release your breath. Three. నేను కొంచెం స్పీడ్గా చేస్తున్నాను, మూడు నిమిషాల్లో షార్ట్ అయిపోతుంది కాబట్టి. Four, five, six, seven, eight, nine, ten. ఇది విపాసన మెడిటేషన్ కావచ్చు, బుద్ధుడు చెప్పింది, ఆర్ మైండ్ఫుల్నెస్ కావచ్చు, ఆర్ జర్నలిజంలో కావచ్చు. బేసిక్ ప్రిన్సిపల్ అండి అది. అంటే అబ్జర్వ్ చేయడం. అబ్జర్వ్ చేయడం అంటే మైండ్ఫుల్గా లోపలికి ఏం జరుగుతుందో అబ్జర్వ్ చేయండి. టెన్షన్ ఉంటే టెన్షన్, బాధ ఉంటే భయం, బాధ ఉంటే బాధ ఉంటే ఏది ఉంటుంది. వదిలేటప్పుడు అదే అబ్జర్వ్ చేసేటప్పుడు గాలి ఎలా బయటకు వస్తుందో చేసిన తర్వాత కౌంట్ చేయండి. టెన్ కౌంట్స్ పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం చేసుకోండి. ఇది మూడు మూడు నిమిషాల మించి పట్టదు. బట్ ఒక రెండు నెలలు అయ్యేటప్పటికి మీ mind still focus, energy, memory, concentration అన్నీ పెరుగుతుంది ఆరు వారాల తర్వాత. GROW HEALTHY WEALTHY WISE app అని, డాక్టర్ క్రాంతికర్ యాప్ అని డౌన్లోడ్.